అదే సార్, మరి మీరు ఉన్నది అక్కడే కదా. మీరు ఇప్పుడు ఉదయ్ శ్రీనివాస్ ఎప్పుడైనా తిరిగారా? కాకినాడ ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఉండి మీరు తిరగలేదుగా. మరి ఇప్పుడు అరకు ఎంపీతో తిరిగారు గీతతోటి, మరి అవన్నీ వాస్తవాలే కదా. మీకు వచ్చి జాయిన్ అయిన పురంధరేశ్వరితో అంటే ముగ్గురు ఎంపీలు కోఆర్డినేట్ చేస్తూ అసలు మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఒకటండి,
ఈ మూడు ప్రాంతాల్లో సెలెక్ట్ చేసుకోమని మీకు ఏదైనా అవకాశం పార్టీ అధిష్టానం ఇస్తే ఏది సెలెక్ట్ చేసుకుంటారు?
మీరు ఒక
ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ.
ఎమ్మెల్యే ఎంపీ అయినా కానీ మీరు చాలా తొందరగా ఈ ప్రశ్న అడిగారు నాకు తెలియదు, కానీ నా వివరణ తెలియజేస్తున్నాను. నేను ఉన్నది గోకవరం కాబట్టి గోకవరం పరిసర ప్రాంతాల్లో నా విస్తృతంగా సేవ చేస్తున్నాను. రాజానగరం నుంచి కొంతమంది అప్రోచ్ అయ్యారు, అల్లూరి సీతారామరాజు నుంచి కొంతమంది అప్రోచ్ అయ్యారు. నేను రాజకీయ పరిస్థితుల దృష్ట్యా నేను సేవ చేయట్లేదు, నా యొక్క విస్తృతి పెరిగి నేను సేవ చేస్తున్నాను.
మీరు సేవ మీరు రాజకీయం కాదంటూనే 10,000 మందితో ఆర్భాటంగా జాయిన్ అయ్యారు కదండి.
వినండి, రాజమండ్రి నుంచి
మీరు అంతర్లీనంగా కాదు అని చెప్తున్నారు.
రాజమండ్రి నుంచి కూడా నా దగ్గరికి వచ్చిన విషయం తెలుసా? రాజమండ్రిలో లక్ష్మీవారపేట వినాయకుడికి 1,00,000 రూపాయలు డొనేషన్ ఇచ్చాను. వారాహిమాత అమ్మవారికి నేను అన్నదానానికి 10 రోజుల పాటు అన్నదానానికి నియమించాను. ఆ పక్కన దుర్గమ్మ తల్లి కొత్త ఊరు లోపల దుర్గమ్మ తల్లి గుడి ఉంది. వాడి మధ్యలో వచ్చారు, వాడు వస్తే వాళ్ళ గుడికి కూడా ఇచ్చారు.
మేము కాన్స్టిట్యూషన్ గురించి అడగట్లేదు.
అంటే నేను రాజకీయంలో ఎమ్మెల్యే ఎంపీ దృష్టిలో పెట్టుకుని నేను సేవ చేయను. నేను ఒక చోట నేను రామసేన తరపున సేవ చేస్తుంటే భారతీయ జనతా పార్టీ వారు ఆహ్వానించారు. నేను భారతీయ జనతా పార్టీకి వచ్చాను. ఇప్పుడు నేను ఎమ్మెల్యే కావాలా ఎంపీ కావాలా అధిష్టానం నిర్ణయిస్తాను. వాడి
మీరు 10,000 మందితో జాయిన్ అయ్యారు. మీకు ఏదైనా క్రియాశీలంగా ఇప్పుడు బీజేపీ గుర్తించింది మిమ్మల్ని అసలు ఇప్పటి వరకు?
గుర్తింపు లేకుండా ఎదుర్కొంటున్నాను నేను. అయితే భారతీయ జనతా పార్టీ చాలా గొప్పగా వాళ్ళ యొక్క చతురత, నైపుణ్యత, అంటే వాళ్ళ దృష్టి ఎలాగ ఎప్పుడు ఎలాగ డిక్లేర్ చేయాలి అనే దాని మీద వాళ్ళు చాలా ముమ్మరంగా ఉంటారు. భారతీయ
మీరు గతంలో ఆర్ఎస్ఎస్ తో అనుబంధం ఏం లేదు ఉందా?
లేదు.